మీటింగ్ పెట్టుకుంటానంటే ప్రతి చర్చికి వెళ్ళి పాస్టర్లని, కుర్రోళ్ళని, సంఘ పెద్దల్ని అందరినీ జడిపించారు. ఈస్ట్ వెస్ట్ గోదావరి మీటింగ్ పెట్టుకున్న స్థలం వాళ్ళని కూడా బెదిరించి వీడియో రికార్డింగ్ చేసి ఇవ్వకుండా ప్రయత్నించారు. కానీ వాళ్ళు ఇస్తామన్నారు. అసలు గంజాయి ఆపరేషన్ ఎలా జరుగుతుంది? మన గంజాయి, నేను 50 రోజులు జైల్లో ఉన్నాను, మీ అందరికీ తెలుసు. 48 రోజులు నేను సెంట్రల్ జైలు రాజమండ్రిలో ఉన్నాను. అంతకుముందు సెంట్రల్ జైలు రాజమండ్రిలో తెలుగుదేశం పెట్టిన టెర్రరిస్ట్ యాక్ట్ కేసు మీద నెల రోజులు ఉన్నాను. అంతకుముందు chandrababu నాయుడు సమాధుల గురించి పోరాటం చేస్తే, ఆమరణ నిరాహార చేస్తే, ఆమరణ నిరాహార చేసిన వాడి మీద కేసు పెట్టి ఒక 18 రోజులు సెంట్రల్ జైల్లో పెట్టాడు. అంతకుముందు విశాఖపట్నం సెంట్రల్ జైల్లో నేను విద్యార్థి పోరాటాల్లో 18 రోజులు. నాకు జైలులో ఏం జరుగుతుంది, జైలు పరిస్థితులు ఏంటి అన్నవి బాగా తెలుసు. బాగా ఆకలింపు చేసుకున్నాను. జైల్లో పెడతానంటే భయపడే పరిస్థితి ఏమి ఉండదు నాకు. అన్నిటికన్నా దారుణం ఏంటంటే గంజాయి అన్నది జైల్లో దొరికినట్టు బాహ్య ప్రపంచంలో దొరకదు. జైలుకి ఎవరు వెళ్లకుండా, చొరబాటుదారులు వెళ్లకుండా పెద్ద సెక్యూరిటీ ఉంటుంది. కానీ విరివిగా గంజాయి వ్యాపారం చేస్తూ ఉంటారు. ఈ ప్రభుత్వంలో కాదు, అన్ని ప్రభుత్వాల్లో కూడా గంజాయి జైల్స్లో కొనసాగుతూనే ఉంటారు. హోమ్ మినిస్టర్ గారు నిన్న పోలీసుల్ని వాళ్ళు కొట్టడం తప్పు కాదు, రౌడీ షీటర్లని కొట్టడం తప్పు కాదని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు హోమ్ మినిస్టర్ గారు. The great Anitha. ఏమండి, ఓ చట్టం చదువుకోండి. మరి మీరేం చదువుకున్నారో, టీచర్ అమ్మ ఉద్యోగం చేస్తూ వచ్చినట్టుకున్నారు. చట్టం చదువుకోండి. పోలీసులకి కొట్టే అధికారం లేదు. పోలీసులు కేసు పెట్టి న్యాయస్థానానికి ఇస్తే న్యాయస్థానం శిక్ష చేస్తుంది. న్యాయస్థానంలో కూడా దెబ్బలు కొట్టే సంస్కృతి లేదు, జైల్లో పెట్టాలి. ఈవెన్ జైల్లో దెబ్బలు కొట్టినా కానీ అది నేరం. కానీ జైల్లో కూడా వీళ్ళు జైలర్లు, సూపరింటెండెంట్, డిప్యూటీ సూపరింటెండెంట్ కూడా వచ్చిన వెంటనే ఖైదీలను కొడతారు భయం చెప్పడానికి. వాళ్ళు తమ చేతుల్లోంచి తిరగబడి ధోరణి వస్తుందేమో. ఒకసారి జైల్లో ఉన్నప్పుడు నేను కేకలేశాను సూపరింటెండెంట్ని, డిప్యూటీ సూపరింటెండెంట్. అప్పటి నుంచి నా బ్లాక్ నేనున్న చోట ఎక్కడ కొట్టడం మానేశారు.
కొట్టడం అన్నది మీ జన్మ హక్కు కాదు. పోలీసులు అయినంత మాత్రాన మీరు కొట్టడానికి రైట్ లేదు. ఒకటేంటంటే మీరు కొట్టడానికి అసలు రైటే లేదు. అటువంటిది హోమ్ మినిస్టర్ అయ్యి మీరు సమర్థిస్తున్నారంటే చట్టం చదువుకోండి, చట్టం తెలుసుకోండి, లేదంటే రాజీనామా చేయండి. ఎలా సమర్థిస్తారు మీరు? సిగ్గుండాలి, సమర్థించడానికి సిగ్గుండాలి. సిగ్గు లేకుండా పోలీసులు రౌడీ షీట్లు కొడతారంటే కొట్టడానికి హక్కు లేదు. కొట్టారు, రౌడీ షీట్లను కొట్టారు అన్నారు. రౌడీ షీట్ ఎప్పుడు పెట్టారు? అంతకుముందు 25వ తారీఖున కోర్టుకి సబ్మిట్ చేశారు తెనాలిలో కొట్టిన ముద్దాయిల్ని. అంతకుముందు 24వ తారీఖు వరకు వాళ్ళకి మీద రౌడీ షీట్ ఉందా? లేదే. 25వ తారీఖునే రౌడీ షీట్ ఓపెన్ చేసి 25వ తారీఖున కోర్టుకి రౌడీ షీట్ల కింద చూపించారు. కానీ జడ్జి వారం తిరగకుండా బెయిల్ ఇచ్చాడు. ఎందుకు? వాళ్ళని కొట్టిన వీడియోలు చూసి ఇమ్మీడియట్ గా బెయిల్ ఇచ్చాడు. రౌడీ షీట్లను పెట్టారు, ఆ పెట్టారు, ఈ పెట్టారు, అన్నీ కానీ వెంటనే ఆ బెయిల్ ఇవ్వడం జరిగింది. కాకపోతే ఈ గంజాయిని ఒక తెనాలి పోలీసులే కాదు, మొత్తం రాష్ట్రం అంతా గంజాయి వ్యాపారం చేస్తున్నది పోలీసులు. మీరు జై భీమ్ సినిమా చూస్తుంటారు. ఆ జై భీమ్ సినిమాలో కేసులు ఏ విధంగా పెడతారు అన్నది బయటికి రాగానే ఇంకో కేసు పెట్టి లోన్ వేసేస్తా ఉంటారు. అదే రీతిన నేను జైల్లో ఉన్నప్పుడు ప్రతిరోజు గంజాయి కేసులే. ఇల్లోనే మళ్ళీ వచ్చేవాడు బెయిల్ రాగానే. ఈ గంజాయి కేసులు ఎవరి మీద పెడతారంటే గంజాయి ఆడు అమ్ముతాడో లేదా అన్న సంబంధం లేదు వాళ్ళకి. ఎవరినో ఒకరిని తీసుకొచ్చి వాడికి పన్నోడిని తీసుకొచ్చి ఆ పన్నోడి దగ్గర ఎవడన్నా పోలీసులను ఎదిరించాడు అనుకోండి, వాడి మీద వెంటనే గంజాయి కేసు పెట్టేస్తారు. ఇంతకుముందు ప్రభుత్వంలో కూడా చూసాం, కొంతమంది ఇంట్లో దొంగ గంజాయి పెట్టి అరెస్ట్ చేయాలని చూసిన పరిస్థితి. పోలీసుల ప్రక్రియ అది. నేను ఒక 2 వీడియోలు వినిపిస్తాను, జాగ్రత్తగా వినండి. వాళ్ళ ఆపరేషన్ అన్నది ఎలా ఉంటది అన్నది మీకు చూపిస్తాను.
ఈ మన ఇది ఉంది సార్, ఇది ఎన్ని గంటలకు చూపిస్తాను సార్?
అరెస్ట్ ఏంటి బాబు, ఇంకా కారు రాలేదు నా దగ్గరికి. కారు లేదు ఇంకా. ఇప్పుడేమో అర్థం కాదు. ఇప్పుడేమో 800 ఏదో ఇస్తానంటాడు. ఇప్పుడు మరి 100 కేజీలు ఎక్కడ ఎత్తాలి? 600 లోపల ఎక్కడ ఎత్తాలి? సరిపోతా వెహికల్? ఇంకా వెహికల్ కొడతాడంట అపార్ట్మెంట్ వెహికల్ అని చెప్పి. ఏంటి ఇలాగ పిత్త క్లబ్ వాళ్ళని చేస్తారు ఇక్కడ. కారు అని ఎందుకు చెప్పారు నాకు అర్థం కావట్లా.
ఏమో మరి ఎస్పీ గారు మీకు చెప్తే నాకు ఈ కారు నాకు ఏదో ముఠా లక్ష మీరు ఆరు కూర్చున్నారు, వచ్చి మళ్ళీ అడ్మిషన్ గారిని అడిగాము. ఆరు కలర్ చేసి ఆయన చూసుకున్నాను అన్నమాట.
అదే ఎస్బీ అడగమన్నారు. ఎస్బీ అడిగితే ఇంకా కొన్నాడు డైలీ అక్కడ బేరాలు ఆడుతున్నాడు. నాకేం అర్థం కావట్లే. ఎప్పుడు వస్తుంది కారు? ఒకవేళ వస్తే ఇప్పుడు ఈ 100 కేజీలు ఎక్కడ ఎట్టాలి? ఆరుగురు లోపల ఎక్కడ ఎట్టాలి?
అసలు వెనకాల
మరి 100 కేజీలు ఎక్కడ? మూటలు ఒక 5 మూటలు ఉంటాయి.
డిక్కీ ఉంటుంది కదా,
చిన్న డిక్కీలు పెట్టినా చిన్న డిక్కీలు సరిపోతాయి 100 కేజీలు.
సీట్లోనే వీళ్ళు ఒళ్ళో పెట్టుకున్నట్టే.
చాలా పెట్టాడు. సరే, ఇంకా రాలేదు, వెహికల్ రాలేదు, లేట్ అయిపోతుంది. నేనైతే రెడీ చేస్తాను.
ఇప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, ఇప్పుడు మీరు 3 గంటలకు ఎఫ్ఐఆర్ అనుకోండి, ఈ 2 ఫోన్లు ఇచ్చాం కదా మీకు మొదటి, ఆ 2 ఫోన్లు ఇప్పుడు జగన్ బయట నుంచి మీ దగ్గరికి వస్తే గంట పడుతుంది. ఆ జగన్ పంపించాలి 2 ఫోన్లు. అక్కడ పంపించి అక్కడ 2 ఫోన్లు ఏదో నెంబర్కి డై చేసేసేయాలి. అక్కడ లొకేషన్ చూపించాలి జగ్గంపేట.
అక్కడి నుంచి ఎవరికి చేయాలి?
అందులో ఏదో నెంబర్కి ఎత్తేసి మాట్లాడకుండా 2 నిమిషాలు ఎవడో అందులో ఏదో లైన్ నెంబర్లో
ఓకే, మాట్లాడకుండా. ఓకే
లొకేషన్ అక్కడ వస్తుంది కదా. కొంచెం దూరం వచ్చాక ఇంకో నెంబర్ నుంచి ఇంకొక ఏదో ఒకరికి
ఓకే ఓకే.
ఈ లోపు ఏదన్నా ఇన్కమింగ్ కాల్ వస్తే ఎత్తేయండి, అక్కడ ఎత్తేసి మాట్లాడాం,
అంతే.
సెకండ్స్ పడిపోతాయి.
ఓకే ఓకే
అయిపోయిన తర్వాత అక్కడి నుంచి మన దగ్గర ఎగ్జామ్ సీన్ ఆఫీస్కి వచ్చాక సీన్ ఆఫీస్ లో కూడా కాల్ అవుట్ లైన్ చేశాక ఇన్కమింగ్ ఒకటి అది
సరే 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 సరే.
ఈ వీడియోలో మీకు ఏమర్థమైంది? మీకేమీ సరిగ్గా వినపడి ఉండదు. రికార్డ్ అయ్యింది. ఇంకా నేను ఇంకొక వీడియో ఉంది చెప్తాను, ఇంకొక ఆడియో ఉంది చెప్తాను. బ్లూటూత్ ఇదంతా ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ ఒక ఎస్ఐ మధ్య నడిచింది. గంజాయి ఎక్కడ ప్లేస్ అన్నది నేను చెప్పను. అది ఒక ఎస్ఐ ఒక సిఐ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు, గంజాయి ఎక్కడి నుంచి తీసుకురావాలి, గంజాయి ఏ కారులో పంపిస్తారు అంటే కారు అలా స్టేషన్ ఉండిపోతుంది గంజాయి బస్తాలతో పాటు.
పెడితే మాకు క్లారిటీ ఉంటుంది.
ఇప్పుడు ఎక్కడ దిందాను?
ఇప్పుడు కాదండి, మీరు ఆల్రెడీ పెట్టేటప్పుడు ముందు పెట్టారు.
ఇప్పుడు నన్ను అర్జు.
ఇప్పుడు జరగాల్సింది. ఏం చేయాలి?